Hello guys, welcome to Meera Vihari channel. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. సబ్జెక్ట్ అంటే ఏం లేదు, అది vajralaveta గురించి. సో మనం vajralavetaకు వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా కొన్ని మన ఆ తప్పులు చేయడం వల్ల మనకి vajralu అనేవి మిస్ అవుతుంటాయి. సో ఆ vajralu మనం ఫైండ్ అవుట్ చేయాలంటే ఏం చేయాలనేది ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్తాను. దయచేసి ఈ వీడియోకి లైక్ చేసి కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎక్కువగా ఏ ప్రదేశంలో దొరుకుతాయి అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. అలాగే కొన్ని వజ్రాల శాంపిల్ కలెక్షన్స్ కూడా ఈ వీడియో చూపిస్తాను. vajralu ఎలా ఉంటాయనేది మీరు తెలుసు తెలియకపోతే తెలుసుకుంటారు ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా. సో ఇంకెందుకు ఆలస్యం, మన వీడియో మొదలు పెడదాం. సో వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు జనరల్గా మనం చేసే తప్పులు ఏంటి అంటే, మనం వజ్రాల వేటలో ఒక ప్రదేశానికి అంటే ఆ vajralu దొరికే ప్రదేశం ఏదైతే ఉంటుందో, మనం ఇప్పుడు గాజులపల్లి కానివ్వండి, లేదా జొన్నగిరి కానివ్వండి, లేదా వజ్రగరువు కానివ్వండి, లేదా కోళ్ళూరు కానివ్వండి, పులిచింతల ప్రాజెక్ట్ దగ్గర ఉన్నటువంటి పొలాలు కానివ్వండి, లేదా వెంకటాయపాలెం దగ్గర ఉన్న కొండలు కానివ్వండి, లేదా రామన్నపేట దగ్గర ఉన్నటువంటి కొండలు కానివ్వండి, లేదా ఈ సైడ్ గుడిమెట్లలో ఉన్నటువంటి కొండ ప్రాంతం వజ్రాల కొండ మీద కానివ్వండి, జనరల్గా చేసేది ఏంటంటే మనం వజ్రాలకి ఆతృతగా మనం వెతకడానికి వెళ్తాం. కానీ vajralu వెతికే సమయంలో మనం సంయమనం కోల్పోతాం ఫ్రెండ్స్. కొన్ని రాళ్ళు దొరకంగానే ఏంటి ఇక్కడ దొరకట్లేదు అనుకుంటాం. కానీ ఒకటి vajralu ఏర్పడ్డాయంటే ఆ vajralu అనేవి నేలపైకి వెదజల్లబడి ఉంటాయనేసి కొన్ని వీడియోస్లో మనం తెలుసుకున్నాం, నా వీడియో కూడా నేను చెప్పున్నాను. కానీ ఆ vajralu అనేవి ఎక్కడ నిక్షిప్తమై ఉంటాయంటే ఖచ్చితంగా నేల ఉపరితలం అంటే మన నేలపై నుంచి ఖచ్చితంగా రెండు మీటర్ల లోపలికి కానీ మూడు మీటర్ల లోపలికి కానీ తవ్వితే కానీ ఖచ్చితంగా అవి దొరకవు ఫ్రెండ్స్. ఇది గ్రహించండి. అయితే ఇది కొండ ప్రాంతాల్లో నేను చెప్తుంది, పొలాల్లో మట్టికి తవ్వకండి, ఎందుకంటే రైతులు ఊరుకోరు కాబట్టి. రైతులు ఏంటంటే పొలాల్లో vajralu వేటకు వెళ్ళినప్పుడు రైతులు రైతులు వారు సాగుబడి చేస్తారు కదా, అప్పుడు ఆ ప్రాంతంలో కానివ్వండి, లేదా ఖాళీగా ఉన్న పొలాల్లోకి వెళ్ళి మాత్రం జస్ట్ కొద్దిగా చెలిగి చూడకండి. ఎందుకంటే మరీ రెండు మూడు అడుగులు తవ్వారంటే రైతులు అసలు ఊరుకోరండి, అది తప్పండి. నేను దాన్ని ఎప్పటికీ కూడా ఎంకరేజ్ అయితే చేయను. సో కొండ ప్రాంతాల్లో ఏంటంటే మన ఇష్టం అది, అక్కడ తవ్వుతూనే ఉంటారు, అందరూ తవ్వుతూనే ఉంటారు. మీరు కూడా దాన్ని చూసి దాని ద్వారా మీరు తెలుసుకొని ఖచ్చితంగా మీరు కూడా అదే చేస్తారనమాట. vajralu వేటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకి అనేది ఓపిక కావాలి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మన ఖాళీ సమయంలో మాత్రమే vajralu వేట చేయాలి ఫ్రెండ్స్. ఖాళీ సమయంలో వెళ్ళడం వల్ల ఏంటంటే వీకెండ్ ఒక ఆదివారం చూసుకోనండి, ఇంకో మీకు సెలవు ఉన్నటువంటి ప్రాంతంలో మాత్రమే వెళ్ళండి. సో వెళ్ళినప్పుడు బీ కేర్ఫుల్, ఎందుకంటే అక్కడ మీరు అటవీ ప్రాంతం వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ పాములు బెడద కానీ ఖచ్చితంగా ఏదన్నా విషసర్పాలకు సంబంధించి ఆ ప్రాబ్లం ఉంటాయనేసి ఒకసారి గ్రహించుకోండి. చాలా జాగ్రత్తగా అక్కడ చూసుకోవాలన్నమాట. సో వజ్రాలని మనం అన్వేషించి అంటే వెతికేటప్పుడు ఖచ్చితంగా మనం కొండ ప్రాంతంలో అయితే టూ మీటర్స్ లోపలికంటే మీరు గొయ్యి పెట్టి తవ్వుతుంటారు కదా, వాళ్ళు ఏంటి అలా తవ్వుకుంటున్నారు అని మీరు చాలామంది అనుకోవచ్చు. అలా వెతికితేనే కొండ ప్రాంతంలో ఖచ్చితంగా అక్కడ కింద ఉన్నటువంటి పొరలు తొలగి ఆ రాళ్ళు బయటపడి ఆ రాళ్ళల్లో ఏమైనా Diamonds కనబడడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. దాని గురించే ఎక్కువ మంది కొండ ప్రాంతాల్లో పలుగు కానీ చిన్న చిన్న గుణపాలు లాంటివి తీసుకెళ్ళి పొడిచి తొలిచి చూస్తూ ఉంటారన్నమాట. నేను చాలాసార్లు అబ్జర్వేషన్ చేశాను. సో లాస్ట్ వీడియోస్లో కూడా నేను చెప్పున్నాను, పొలాల్లో అయితే ఖచ్చితంగా మీరు కూర్చొని వెతకాలి ఫ్రెండ్స్. ఈ తప్పు చేయకుండా మీరు వెతికితే, అంటే కూర్చొని వెతకడం ఒకటి, కొండ ప్రాంతాలు అయితే తవ్వి చూడడం ఒకటి. ఈ తవ్వి చూస్తే ఖచ్చితంగా కొద్దిగా శ్రమ ఉంటుంది, కానీ దొరికితే మటుకి ఎక్సలెంట్ Diamonds అయితే దొరుకుతాయి, దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇన్ జనరల్గా మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఆ వజ్రాలని మనం చూసినప్పుడు, అంటే వేరే వాళ్ళ దగ్గర చూసినప్పుడు మనం అనుకుంటాం, అబ్బా ఇది నాకు దొరికితే బాగుండు కదా అని. ఎస్, ఈ తప్పు చేయకపోతే ఖచ్చితంగా మీకు కూడా దొరికే ఛాన్స్ అయితే ఉంటుంది. నేను ఖచ్చితంగా దొరికిద్ది అని చెప్పట్లేదు, బై ఛాన్స్ అయితే ఉంటుంది. అది మీ అదృష్టం మీద ఆధారపడి కూడా ఉంటుంది. మనం కొంతమందికి నేను చాలాసార్లు చూశాను ఫ్రెండ్స్, ఇట్లా సరదాగా వెళ్ళి వజ్రాలు వేట చేద్దామని వెళ్ళిన వాళ్ళకి, సరదాగా వెళ్ళిన వాళ్ళకి దొరికిన దాఖలాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. డైలీ అదే పనిగా వెళ్ళి వెతికే వాళ్ళకి చాలా అరుదుగా దొరికినాయి ఫ్రెండ్స్. అది దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే వీకెండ్లో మీరు ఖాళీగా ఉన్న సమయంలో ఖచ్చితంగా వజ్రాలు వేటగా చేయండి, ఎందుకంటే ఎలాగో ఖాళీగా ఉంటారు కాబట్టి. సో ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా క్యారీ వాటర్ కానివ్వండి, తినడానికి రైస్ కానివ్వండి, ఏదైనా తీసుకువెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దూర ప్రాంతాలకు వెళ్తాం కాబట్టి అక్కడ ఏమి అవైలబిలిటీ ఉండదు. కొండ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడవి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అవైలబిలిటీ ఉండదు కాబట్టి తినడానికి, కనీసం తాగడానికి అయితే మంచినీళ్ళు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ ఉండకపోవచ్చు. సో రామన్నపేట పుట్లగూడెం అంటారా, ఇప్పుడు ఈ మధ్య కాలంలో అక్కడ హోటల్స్ అనేవి ఏర్పడ్డాయి, రాకపోకలు ఎక్కువైనాయి, జనాలు కూడా ఎక్కువ వస్తున్నారు కాబట్టి హోటల్స్ వచ్చేసినాయి, మనకి బల్లకట్టు కూడా అరేంజ్ చేశారు కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా ఎక్కడ దొరికే ప్రదేశాలు ఉన్నాయనేసి ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఎక్కువగా ఎక్కడ దొరుకుతాయంటే ఫలానా చోట అని బ్రాండ్ వేసి చెప్పడానికి లేదండి, ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కసారి దొరుకుతున్నాయి. ఇప్పుడు గాజులపల్లిలో అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, గాజులపల్లిలో వెతుకుతున్నారు, ఆ వంకలో ఖచ్చితంగా దొరుకుతున్నాయి అనేసి అన్నారు. రెండు మూడు శాంపిల్స్ కూడా నాకు పంపించున్నారు, అది క్రితం వీడియోస్లో మీకు చూపించున్నాను. సో గాజులపల్లి కాకుండా జొన్నగిరిలో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. జొన్నగిరి ప్రాముఖ్యత పొందిన ప్రాంతం, ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి కూడా జొన్నగిరి ప్ర ఖ్యాతిగాంచినటువంటి ఒక ఇది సువర్ణగిరి అనే ఒక ప్రాంతం అనమాట. అది రెండు వేల సంవత్సరాలు. ఇది అశోక మహారాజు ఆ కాలం నుంచి కూడా జొన్నగిరి సువర్ణగిరిగా వెలసిల్లింది. కాబట్టి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రా రత్నాలు రత్నాలు అంటే ఇవి అండి, జొ మన Diamonds కానివ్వండి, పచ్చ కానివ్వండి, కెంపు కానీ, ఇవన్నీ కూడా ముత్యాలు కానివ్వండి, రాసులుగా పోసి అమ్మారనమాట ఆ టైంలో. సో అది ఎంతో ప్రాధాన్యత కలిగిన ప్రదేశం కాబట్టి అక్కడ కూడా దొరుకుతుంటాయి, పొలాల్లో విరివిగా దొరుకుతుంటాయి. సో ఇంకొకటి ఏంటంటే కోళ్ళూరు ప్రాంతం అండి. కోళ్ళూరులో పంతులు గారి పొలం అంటే తెలియని వాళ్ళు ఉండరు. పంతులు గారి పొలంలో దొరికే డైమండ్ కూడా అంతే ప్రాముఖ్యత కలిగింది. ఇది గ్రహించండి ఫ్రెండ్స్. అసలు ఇంకా మీరు ఇప్పుడైతే కృష్ణా వాటర్ బ్యాక్ వాటర్ తగ్గాయి కాబట్టి పడవ పడవ ప్రయాణం చేసుకుంటూ వెళ్ళి కోళ్ళూరు పంతులు గారి పొలంలో కూడా ఖచ్చితంగా వెతుకుతున్నారు ఫ్రెండ్స్. ఇది వాస్తవం. సో నాకు టైం అయితే కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి వెళ్ళలేకపోతున్నాం. వెళ్తే మటుకు ఇన్ డీటెయిల్గా ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి మరి మన వెంకటాయపాలెం నుంచి ఎలా వెళ్ళాలి, లేదా వేరే సైడ్ నుంచి ఎలా వెళ్ళాలని ఇన్ డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్. ఖచ్చితంగా నా ఇప్పటి వరకు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీ దగ్గరికి చేరుస్తారు ఈ Meera Vihari vlogs. So friends, ఇంకొకటి ఏంటంటే ఈ ఎక్కువగా Diamonds దొరికే ప్రదేశాల్లో జొన్నగిరితో పాటు గాజులపల్లితో పాటు కోళ్ళూరు, ఆ తర్వాత ఈ మధ్య కాలంలో పులిచింతల ప్రాజెక్ట్ పక్కన ఉన్నటువంటి ప్రదేశాల్లో కూడా Diamonds అనేవి దొరుకుతాయి ఉన్నాయనేసి కొంతమంది అయితే చెప్పున్నారు. అది వాస్తవం కాదని నిర్ధారించేదాకా నేనైతే చెప్పను, సజెషన్ చేయను, కానీ చూస్తాను, వెళ్ళి ఖచ్చితంగా అయితే చూస్తాను అనమాట. తర్వాత శ్రీరాంపురం అని ఈ మధ్యకాలంలోనే మరి పల్నాడు జిల్లాలో ఒక రైల్వే లైన్ కోసం కొండ తవ్వి అక్కడ చూడడం జరిగిందనమాట. ఆ కొండలో కనిపించిన స్టోన్స్, క్రిస్టల్స్ కానీ ఇవన్నీ కనపడ్డాయి అనమాట. సో ఇవన్నీ కూడా తరచుగా వస్తున్న వార్తలు అనమాట ఇవి. తర్వాత వజ్రకరూరు అనేది ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఎందుకనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చేయబోతున్నాను. వజ్రకరూరు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్నటువంటి అవైలబిలిటీ, స్టోన్ అవైలబిలిటీ ఉందా లేదా అనేది నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చేస్తాను ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీరు ఆదరించండి, తప్పకుండా మీకు తెలియజేస్తాను. సో ఇప్పుడు నేను ఈ స్టోన్స్ గురించి చెప్పున్నాను కదా, వాటి శాంపిల్స్ మీరు చూడండి, Diamonds అనమాట. ఆ Diamonds ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియోని ఇప్పుడు చూడండి. సో ఇంకా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ డైమండ్ ఎలా ఉంటాయి అనేది మీరు చూడండి. Let's go.